సాయంకాలం బండి దగ్గర దొరికే ముంత మసాలాని ఇంట్లోనే ఎలా హైజీనిక్గా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు కప్పుల మరమరాలు వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు అలా వేయించుకోవాలి. మరింత క్రిస్పీగా వస్తాయి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కార్న్ఫ్లెక్స్ ఒక కప్పు వేయించుకోండి. హాఫ్ కప్పు పల్లీలను వేసుకోండి. మరమరాలు వేసుకున్న గిన్నెలో వేయించిన కార్న్ఫ్లెక్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక టమాటో, మరి చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, కొత్తిమీర కొంచెం కొంచెం ఉప్పు వేసుకోండి. మరమరాల్లో ఇంకా కార్న్ఫ్లెక్స్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. కొంచెం కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా. ముంత మసాలాకి మంచి ఫ్లేవర్ ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. తినే పులుపుని బట్టి నిమ్మకాయ రసంని వేసుకోండి. వేయించిన పల్లీలు దీన్ని సరిగ్గా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవి మూడు సరిగ్గా ఉంటేనే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీకు కావాలంటే మిరపకాయ బజ్జీ కానీ టమాటో బజ్జీని కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకునే దీన్ని గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. కానీ పిల్లలకి బండి మీద ఇష్టం కాబట్టి న్యూస్ పేపర్ని పొట్లం లెక్క కట్టి ఇవ్వండి. ఇలా సర్వ్ చేసుకోండి. ముంత మసాలా is ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.